తూర్పుగోదావరి జిల్లా తుని మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా వీరవరంపేట ఇరవై ఏడవ వార్డులో కౌన్సిలర్, చైర్మన్ అభ్యర్థి ఏలూరు బాలు సుధారాణి తరపున కాకినాడ ఎంపీ వంగా గీత విశ్వనాథ్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ రాష్ట్రం రాజకీయ చరిత్రలో ఇంత ప్రభంజనం ఎన్నడూ చూడలేదని, గడిచిన పంచాయతీ ఎన్నికలలో ప్రజలందరూ వైయస్సార్ పార్టీకి భారీ మెజార్టీ ఇచ్చారని, రేపు పదవ తేదీన జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో తమ అమూల్యమైన ఓటును వైయస్సార్ పార్టీకి వేసి అఖండ మెజార్టీని ఇస్తారని శాసనసభ్యులు రాజా సహకారంతో ఎంపీ నిధుల ద్వారా తుని సుందర నగరంగా అభివృద్ధి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పోతుల లక్ష్మణ్, మోతుకూరు వెంకటేష్, అనిశెట్టి సూర్యశేఖర్ రెడ్డి, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా ఈ రోజు తుని మున్సిపల్ ఎన్నికల్లో ప్రచారంలో పాల్గొనడానికి రావడం జరిగింది. ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పోటీ చేస్తున్న అభ్యర్థుల్ని గౌరవ మరి శాసనసభ్యులు శ్రీ దాడిశెట్టి రాజా గారు వారు నిలబెట్టడం జరిగింది. వారికి మద్దతుగా మేమందరం కూడా ప్రచారానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పటికే మేము మరి చాలా మున్సిపాలిటీల్లో ప్రచారం చేయడానికి వెళ్ళినప్పుడు ఏలేశ్వరం కానీ మన పార్లమెంట్ లో ఆరు మున్సిపాలిటీలు ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలంతా కూడా చాలా బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. ప్రజలందరూ కూడా ఆహ్వానిస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం ఈ రెండు సంవత్సరాల్లో ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాల మీద ప్రజలందరికీ కూడా మంచి నమ్మకం ఏర్పడింది. మరి మొన్న జనరల్ ఎలక్షన్ జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు హామీలు ఇవ్వటం జరిగింది. మరి నవరత్నాలు అమలు చేస్తామని చెప్పి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి, అన్ని ప్రాంతాలని కూడా వెనుకబడిన ప్రాంతాలు కాదు, అభివృద్ధి చెందిన ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దుతామని వారు హామీ ఇవ్వటం జరిగింది. హామీ ఇచ్చినప్పుడే విశ్వసించారు. జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తిగా ప్రజలు విశ్వసించారు కాబట్టి ఆ రోజు అసెంబ్లీలో నూట యాభై ఒక్క సీట్లు, పార్లమెంట్ లో ఇరవై ఐదుకి ఇరవై మూడు సీట్లు ఇచ్చి ప్రజలు మరి విశ్వాసానికి అనుగుణంగా తీర్పునివ్వటం జరిగింది. ఆ ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా నవరత్నాలను అమలు చేయడం గాని, భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా పట్టాలు ముప్పై ఒక్క లక్షల మందికి మహిళలకి పట్టాలు ఇవ్వటం గాని, అమ్మఒడి ఏర్ప కొత్తగా పథకం పెట్టడం గాని, రైతులకు గాని, విద్యార్థులకు గాని, కూలీలకు గాని, అన్ని వర్గాలు కార్మికులకు గాని, ఈ వర్గము ఆ వర్గము అని లేకుండా కాపు నేస్తం దగ్గర నుంచి మొన్న ప్రకటించిన ఈబీసీ నేస్తం వరకు అనేక కార్యక్రమాలు అమలు చేయడం జరిగింది. అందుచేతనే ఏదైతే అప్పుడు మనం ఈ నమ్మకంగా నూట యాభై ఒక్క సీట్లు అత్యధిక ఓట్లు ఇచ్చామో ఆ నమ్మకానికి అనుగుణంగా ఈ రెండు సంవత్సరాల్లోనే పరిపాలన చేశారు కాబట్టి వారికి మనం బల మనం బలంగా ఉండాలి, వారికి అండగా ఉండాలని చెప్పి ఓటర్లు మన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అత్యధిక సీట్లు అత్యధికంగా గెలిపించి గౌరవాన్ని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మున్సిపాలిటీలో కూడా విజయడంకా మోగిస్తాము. అన్ని కూడా మున్సిపాలిటీలు తప్పకుండా మేము కైవసం చేసుకుంటాం. ఈ ఈ తుని మున్సిపాలిటీలో కూడా ఎప్పుడు ఎవరు చేయని విధంగా తుని మున్సిపాలిటీ దాడిశెట్టి రాజా గారు శాసనసభ్యులు మా ప్రభుత్వ విప్ ఆధ్వర్యంలో ఈ తుని మున్సిపాలిటీని మంచి అభివృద్ధి పరంగా తీసుకువెళ్ళడానికి ప్రజలందరినీ కోరుతున్నాం. మీరు ఆశీర్వదించండి, ముప్పై సీట్లు కూడా ఇవ్వండి. తుని మున్సిపాలిటీని అత్యంత అభివృద్ధికరంగా.